SR7TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమానికి తగ్గిన అనారోగ్యాలు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం సుద్దమల్ల గ్రామం బయ్యారెడ్డి గారి పల్లె సచివాలయం నందు జగనన్న ఆరోగ్య సురక్ష రెండవ విడత నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వైద్యులు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లోని వివిధ అనారోగ్య సమస్యలు ఉన్న ప్రజలు స్పెషలిస్ట్ వైద్య సేవలు పొందాలంటే వ్యయ ప్రయాసల కోర్చి ఆసుపత్రులకు వెళ్లాల్సిన ఉంటుందని, ఈ ఇబ్బందులకు అవకాశం లేకుండా సొంత ఊర్లోనే పూర్తిగా ఉచితంగా వైద్య సేవలను అందించేందుకు వీలుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని అమలు చేసిందని, వైద్య శిబిరాలలో 14 రకాల వైద్య పరీక్షలు 72 రకాల మందులను అందుబాటులో ఉంచడం జరిగిందని, వృద్ధులకు కంటి పరీక్షలు కళ్లద్దాలు హెల్త్ ప్రొఫైల్ మ్యాపింగ్ చేపడుతున్నామని తెలియజేశారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకుని ఆరోగ్యంగా ఉండాలని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
సార్ దగ్గర చూపించమా, వాటి కూడా చెప్పు. మోకాలు నొప్పి ఈ డాక్టర్ కానీ ఆ డాక్టర్ కానీ.
ఆ మందులు వాడు.
కన్ను ఆపరేషన్ కాడికి పోవాలా?
ఈ మాత్రలు తినవా, తగ్గుతుంది, సరేనా? ఈ మాత్రలన్నీ వేసుకోవా. తర్వాత ఇప్పుడు ఒక ఇంజక్షన్ రాస్తాను, ఒక సూది వేయించుకో బయట, సరేనా? అది టైం టు టైం అన్నం తింటా ఉండు బాగా, నీళ్లు తాగు. ఎండాకాలం వచ్చేసింది కదా, ఓఆర్ఎస్ నీళ్లు, ఓఆర్ఎస్ పట్లం కూడా రాయిస్తాను, ఓఆర్ఎస్ పట్లం కూడా తీసుకో, ఓఆర్ఎస్ నీళ్ళు తాగు.
లేదు సార్, నేను నడపలేక లేదు సార్. ఇద్దరు కూతురు, ఇద్దరు కొడుకులు, ఎవరు లేరు, ఒక్కదానే ఉండ.
ఓకే ఓకే,
భూపాటు చేసుకోకుండా ఇప్పుడు వచ్చిన చల్లా నాకు ఇప్పుడు తెలిసి
సరే అవ్వా.
నాకు కూడా.
ఎక్కుపోతాయి ఒకసారి మణికట్టు తిరిగి.
చూద్దాం ఒకసారి. నువ్వు షుగర్ కూడా చూపించుకోండి రాపు నువ్వు.
చూపించుకున్నా.
నేను బీపీయే చూపించుకుంటున్నా సార్.
అదే బీపీ చూసినాము, బీపీకి మందులు అన్ని రాసినాము. ఒకసారి షుగర్ కూడా చూపించుకోండి రా.
చూపించుకోకు.
యాడ బయట.
బయట బయట చెక్ చేస్తాను, సరేనా? రావు కొంచెం. ఇంతకుముందు నీకు షుగర్ ఉందా అమ్మా? నీకు ఇంతకుముందు షుగర్ ఉందా?
ఉన్నాను సార్.
ఇంతకుముందు
అక్కడ చేసుకోపో.
ఏమో సార్, ఉన్నదే లేదా నాకు తెలుసు సార్.
అక్కడ షుగర్ చూపించుకొని
షుగర్కి మాత్రలు ఏమైనా వేసుకుంటారా అని?
ఆహా.
ఏం వేసుకోవట్లా?
మళ్ళీ రా.
ఈ మీరు తింటారు మాటలు,
మళ్ళీ ఇక్కడికి రామా?
అక్కడ మాత్రం తీసుకో.
అయ్యే తింటారు తిన సార్.
చూపించి ఏమేమి మాత్రలు ఉన్నాయి దగ్గర.
ఏమున్నా తాన ఇంటికాడ సార్.
రాయి చెట్లు అనే ప్రోగ్రామ్ అండి.
సరే, నీకు షుగర్ ఉంది,
ఎవరిదే? ఎవరిది?
సుధాకర్ రెడ్డి.
నీకు షుగర్ ఉంది మా ఇప్పటి నుంచి.
ఈరోజు కదా?
ఓకే, షుగర్ కూడా మాత్రలు తినాలి నువ్వు, సరేనా?
కూర్చో కూర్చోమ్మా, కూర్చో కూర్చో
కూర్చోమ్మా.
మధ్యాహ్నం పోవచ్చు,
మాకాళ్ళు ఉందా సార్?
1 గంటకు.
కూర్చోమ్మా, అటు కూర్చో.
అబ్బా, ఈ మోకాళ్ళు ఉందా సార్?
బీపీ చూడు, బీపీ అందరికీ చూడండి, చూడండి.
కొంచెం దగ్గరికి రా. కొంచెం దగ్గరికి రా.
నువ్వు వేసుకోమ్మా చీర దగ్గరికి కొంచెం.
తెల్లదాని కనకట్టుగా తలకాయ పెరుగుతుంది.
ఏంది?
తెల్లదాని తలకాయ కనకట్టు పెరుగుతుంది.
అవునా?
అయ్యా,
ఓకే. వాంతి వచ్చినట్టుంది ఏమన్నా? ఎక్కడొస్తాను తలనొప్పి?
ఈ పొద్దే సార్ వస్తుంది.
ఈ పొద్దే వస్తాను తలనొప్పి. ఓకే, పద్దెన్న ఏం తిన్నావు?
అన్నం తిన్నా సార్.
అన్నం తిన్నావా? సరే, ఇంతకుముందు బీపీ ఏమన్నా ఉండిందా నీకు?
ఏమో సార్, ఉన్నదండి.